ఒక్క రూపాయి ఇవ్వకుండా కొంగ కూడా కొడతారు మీరు. సావులు గాను మీరు నాశనమైపోను.
తిట్టకు తిట్టకు ఎవరు తిట్టకు ఏమనకు.
తిట్టా బరోబర్ ఏం చేస్తారు? చంపుతారు. ఇప్పుడు గుంజుకొచ్చారు కదా, ఒక గుద్దు గుద్దుతో చచ్చిపోతా ఏముంది? ఆ, ఉంటేది పోతుంది జన్మ.
సార్ సంబంధిత అధికారులు ఏది లేదు, మీరు చెప్తున్నారు సార్. సంబంధిత అధికారులు చూపించారు నాకు. మీరు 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 ఇప్పుడు మీ డ్యూటీ మీరు చేస్తున్నాం. నా కుటుంబం నా ఇల్లు కొరకు నేను అడగచ్చా? సంబంధిత అధికారులు ఒక్కరు చూపించారు సార్ నాకు. అదే ఏం లేదు సార్. ఎట్లా ఎట్లా సార్? సార్ ఒక్కటి ఈరోజు మీరు ఒక అధికారి అన్న సార్ ఇట్లా ఇట్లా జరుగుతుంది ఎంతవరకు కరెక్ట్ సార్? నా ఇల్లుకు నాకు రూపాయి లేదు, నేను ఎట్లా పోవాలి, ఎటు పోవాలి? నేను పోతా సార్, నేనే జరుగుతా, నా ఇల్లుకు నేనే పోతా. నేను పో నేను అడ్డం పడతలేదు సార్, నేను ఇల్లు నేనే కూడా పడతా గడ్డ పరబెట్టి. సార్ సార్ ఒక్కసారి ఇనూరి ఎట్లా ఎందుకు సార్ దొంగతనం? ఇదేమన్నా మా ఇల్లు దొంగతనం కట్టుకున్నావా? ఇప్పుడు కాదు సార్, అరవై ఏళ్ళ కింద కట్టి ఇల్లు అది. ఒక్క నిమిషం ఆగు బ్రదర్, నా బాధ మీరు వినకపోతే జరుగురు ఇల్లు అంటే ఏమన్నారు సార్? ఇంట నువ్వు ఇల్లు కూడా కట్టుకుంటా నువ్వు వింటావా? ఇల్లు కూడా కట్టుకుంటే ఇట్లా సార్ మాది? లేదు లేదు లేదు, మీరు ఒక్కసారి ఒక నాకు ఒక సంబంధిత అధికారి వాళ్ళు చూపించారు సార్, నేను మాట్లాడి పక్క జరుగుతా నేనే. బ్రదర్ ఒక్క నిమిషం ఆగురి ప్లీజ్. ఇది కాదు సార్. సార్ మీరు ఇట్లా చేస్తే నేను ఏదో ఒకటి చేసుకుంటా ఖచ్చితంగా. అట్లా కాదు సార్, మేము ఏమంటున్నాం సార్, ఒక్కటే ఇల్లు. అరే సార్ నా ఇల్లు ఊరు అవుతుంది సార్. ఒక్క ఆగు బ్రదర్, నేను ఒకసారి మాట్లాడుతున్నా మీ సార్తోనే. సార్ ఒక్కటి ఇల్లు ఒక్కటే ఒక్కటే మీ సంబంధిత అధికారులు చూస్తున్నారు, నేను పోతా. నాకు సంబంధిత అధికారులు చూస్తున్నారు మీరు. మీరు ఎన్ని సార్ నా ఇల్లు కడితే మొత్తం ఇంటికి ఈ గుంజుడు కరెక్ట్ కాదు సార్. మీరు ఏం దొంగలంగా లంగలంగా.
కనీసం దీని ఎస్టిమేట్ ఏంటిది?
ఏడి మరి మీ కలెక్టర్ రాడా?
మనకు ఒక ఆధారం
తీసుకొస్తా కింది నుంచి చూస్తాడు.
కుటుంబాలు ఉన్నాయి. మా లెక్క షాపులలో సంపాదించుకొని మేము ఏమన్నా పక్కకేసుకొని ఏమైనా చేసినామా? ఏమైనా జాగాలు ఉన్నాయా మాకు? ఉన్న ఒక ఆధారానికి నాలుగు వేలు వస్తే ఐదు వేలు వస్తే తీసుకొని పింఛన్కి హాస్పిటల్ పడి తిరిగినా కానీ కళ్ళు దొరకలేవు ఈ ప్రభుత్వానికి. ఒక పింఛన్ అత్త వస్తాను కట్ చేసిర్రు మా అమ్మకు మా అయ్యకు.
ఆడుకుంటే కాళ్ళు నడవరాకుండా కానీ నొప్పులతో కట్టేసారు.
పింఛన్ అత్త కట్ చేసిర్రు ఫస్ట్ ఫస్ట్ పేరు వస్తే ప్రభుత్వంలో.
మాకేమన్నా వేలకు వేలు నౌకర్లు ఉన్నాయా? కూర్చుని బతుకుతున్నామా? మేము మందు తిని మందు వేసినాం.
వీళ్ళు అటు తిరుగుతుర్రు ఇటు తిరుగుతుర్రు అని చెప్పి పింఛన్ వచ్చినా కానీ కట్ చేసిర్రు.
ఇప్పుడు మెషిన్ మెషిన్ కట్ చేసేది వస్తుంది, కట్ చేసేది వస్తుంది, కట్ చేస్తున్నాడు.
ఈ కడి చేసే ముంగట మాకు ఎవరైనా రూపాయి పైసలు ఇచ్చినారే? రూపాయి ముందే కూడా కొడుతుందేమే. ఇది ఏమని ఇది?
ఒక రూపాయి ఇయ్యలేదు, కనీసం ఇయ్యలేదు, కూల కొడతారా?
వచ్చిర్రు ఆల్రెడీ. నోటీసు లేదు, ఏం లేదు, మళ్ళా నోటీసు లేదు.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే
నోటీసు ఇవ్వకుండా ఎట్లా కూడా కొడతారు?
అట్లా కాదు, మీకు కడి చేసుకుంటే మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఇప్పటి వరకు.
సార్ మాకు చూసినప్పుడు
ఒక్క రూపాయి ఇయ్యలేదు. గుడికాడ పని గుడికానే ఉన్నది, బిరుదు పని ఆనే ఉన్నది.
ఆ, ఇలా ఉన్నది పరిస్థితి.
దీనికి ఏం ఎగురుతాం వచ్చింది?
చేయాల్సిన అవసరం ఏంటి? అంత తొందర ఏంటిది?
ఆహా, దీనికి ఏం ఎగురుతాం వచ్చిందని వీళ్ళు ఇంత ఆగం చేస్తున్నారు?
కలెక్టర్ గారు వస్తే అయిపో, కలెక్టర్ లేడా? రావాలి కలెక్టర్ వచ్చినాక మొదలు పెట్టారు పని.
అరే మాకు రూపాయి పైసలు ఇవ్వలేదు, అయినా మీరు స్వచ్ఛందంగా తీస్తూనే ఉన్నాం, అయినా మీరు కూలగొట్టుడు దేనికి?
మేము ఆల్రెడీ టైం చెప్పినాము. వాళ్ళు చెప్పింది పదిహేనో తారీఖు. సరే, మీరు అన్నట్టు పదిహేను తారీఖు వరకు మేము తీయకపోతే మీరు అడగండి. ఇవాళ పద్నాలుగో తారీఖు ఎట్లా తీస్తారు సార్ మీరు? ఏ విధంగా తీస్తారు చెప్పండి. లోపల సామాన్ ఉన్నాయి, లక్ష పది లక్షల సామాన్ ఉంది.
అరే రామా, ఏం ఎగురుతాం ఇప్పుడే రేపే ఇప్పుడు
ఏం చేసుకోమంటారు సార్? లాస్ట్ రేకులు ఇప్పుకున్నాం కానీ సార్
రేపే బ్రిడ్జ్ పోయి రేపే తర్వాత రోడ్ అంతా వేస్తారు రేపే
ఇక రేపే బిరుదు కట్టేనని చేస్తారు.
అరే టైం మీరు సార్, మాకు టైం ఏమని కొట్లాడుతున్నాం కదా మేము.
మొత్తం.
అన్యాయంగా గుంటి కూడా లేదు.
లేదు మొక్కు లేదు వాడికి.
మేము మీకన్నా ముందర మేమే
ఇదేం తొందరపాటు, ఇదేం ఆగం, ఎక్కడ లేదా ఈ రాజ్యం?
అరే మేమే ఇస్తామని చెప్తున్నాం మీకు. గవర్నమెంట్ మేము ఇస్తామని చెప్తే ఎమ్మెల్యే దగ్గరికి అయినా, అందరి దగ్గరికి, ఆటో మేడం దగ్గరికి అయినా, కలెక్టర్ దగ్గరికి అయినా. ఏ సార్ ఏమి ఇది జోకులా సార్? ఒక షెటర్ కావాలంటే యాభై వేల రూపాయలు కావాలి. ఎవరు ఇస్తారు సార్?
ఎవరు ఇస్తారు? రూపాయి ఇచ్చింది లేదు, స్వచ్ఛందంగా మేమే తీసుకుంటున్నాం, అయినా తొందరపాటు ఎందుకు?
ఆ రూపాయి ఇచ్చింది లేదు.